నేను గొప్పోడిని, నేను గొప్పోడిని, నేను గొప్పోడిని అని ఒక స్వభావం అనేది ఉంటుంది. కానీ యేసయ్య మనల్ని అందరినీ ఎలా చేశాడు? ఎవరి రూపంలో చేశాడో చెప్పాలి. ఎవరి రూపంలో? గట్టిగా చెప్పాలి. ఎవరి రూపంలో చేశాడు యేసయ్య? ఆ? అదేంటి ఎవరికి మాటలు రావా? ఆ? వచ్చారావా? మరి చెప్పరే, యేసయ్య ఎవరి రూపంలో చేశాడు మనల్ని? మీ అందరికీ రెండు కళ్ళు ఉన్నాయా? రెండు, ఒక నోరు ఉందా? ఒక ముక్కు ఉందా? ఒక రెండు చెవులు ఉన్నాయా? అయితే మనందరినీ యేసయ్య సమానంగా చేశాడు. ఈ లోపల కొంతమంది డబ్బు ఉన్నోళ్ళు, డబ్బు లేని వాళ్ళు, అందంగా ఉన్నారు, అందంగా లేరని అనుకోవచ్చు. కానీ దేవుని సన్నిధికి వచ్చి పరలోకానికి వచ్చే వాళ్ళు అందరూ కూడా దేవుని దృష్టిలో సమానమే. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరూ మనందరం ఎవరి దృష్టిలో సమానులు అంటే యేసయ్య దృష్టిలో సమానులం. దేవునికి స్తోత్రం. సరే, మీకు ఒక చిన్న మ్యాజిక్ నేను చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక హ్యాట్ ఉంది. ఏముంది ఇక్కడ? ఏముంది? కనిపిస్తుందా అందరికీ? కనబడుతుందా, కనబడట్లేదా? అయితే ఇందులో ఏం కనబడుతుంది మీకు? ఏముంది? కుందేలు. అయితే నేను ఈ కుందేలుని ఏం చేస్తానంటే మ్యాజిక్ చేసి కలర్ మార్చుతాను. ఇది ఏ కలర్గా మారిపోయింది కుందేలు? Brown colour. ఏ కలరు? మళ్ళా ఈ కుందేలు నేను ఏం చేస్తానంటే ఏ కలర్గా మారుస్తానంటే వైట్గా మార్చేస్తున్నాను. ఇంకేమైనా డౌట్ ఉందా మీకు? ఎవరికైనా డౌట్ ఉందా? ఏంటో చెప్పండి ఒకసారి గట్టిగా. కూర్చో కూర్చో, ఎందుకు లేదు చెప్పాలి. కాదు, దీన్నే నేను రెండు కలర్స్గా మార్చాను. ఇన్ని మ్యాజిక్ చేసి నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేదా? ఎంతమందికి నమ్మకం లేదు? వెనకాల ఎవరున్నారు? వెనకాల రూమ్ ఉంది కానీ ఏం లేవు కదా అందులో. వెనకాల ఎవరున్నారు? అక్క ఉంది అంతే, వెనకాల ఎవరు లేరు. లేదు, నిజంగా నేను దీన్నే మార్చాను. ఎంతమందికి నమ్మకం లేదు? నిజం చెప్పండి. ఇన్ని మ్యాజిక్స్ చేశాను కదా, నా మీద నమ్మకం లేదు ఎవరికి. దీన్నే మార్చానంటే నమ్మకం లేదు. మీరు అందరూ మోసారు. యాక్చువల్లీ దీని వెనకాల మిక్కీ మౌస్ ఉంది. దీన్నే మార్చానని అంటే ఎవరికి నమ్మకం లేదు. చూసారా? ఇటు తిప్పినా దీన్నే రెండు కలర్స్గా మార్చాను. చూసారా? మీరు అందరూ కూడా మోసపోయారు. చాలాసార్లు సాతాను ఏం చేస్తాడంటే మనం అలాగే మోసం చేస్తాడు. కళ్ళ ముందు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మీ అందరి ముందే కదా చేశాను నేను. నా మీద నమ్మకం లేదు ఎవరికి. చాలాసార్లు యేసయ్యను కూడా మనం నమ్మం, సాతాను నమ్ముతాం. లోకంలో కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని మోసం చేయడానికి సాతాను ఇలాగే కొన్ని కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తాడు. కాబట్టి దేవుని పిల్లలు ఎలా ఉండాలంటే మెలకువ కలిగి జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.